అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి శ్రీ కామా బాబురావు గారు అలాగే శ్రీమతి ప్రియాంక గార్ల ముద్దుల కుమార్తె అయినటువంటి మరి ప్రసన్న లక్ష్మి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ప్రసన్న లక్ష్మి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ సాయిబాబా ఆశీస్సులు మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈరోజు ప్రసన్న లక్ష్మి పుట్టినరోజు సందర్భంగా మరి వారి యొక్క తల్లిదండ్రులైనటువంటి బాబురావు గారు, ప్రియాంక గారు మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి కడుపు నిండా భోజనం అందించాలని ఒక గొప్ప సంకల్పంతో ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఈ యొక్క సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కూడా వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ రకంగానే జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ పరమశివ గోత్రోద్భవస్య యజమానస్యానాం శ్రీ కామబాబు రౌణాం దేశ్య ధర్మపత్ని ప్రియాంకనాం దేశ్యానః అక్షయ రితిక్నాం దేశ్యానాం చిరంజీవి ప్రసన్నలక్ష్మీనాం దేశ్య సహ కుటుంబస్యానాం ప్రసన్నలక్ష్మీనాం దేశ జన్మదిన వార్షికోత్సవ ప్రవదరీణాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధీనాం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు. ఓం శ్రీ శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవి నమః. పినాకిని నమః. ఓం శశేఖరాయ నమః. వామదేవాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతిరథోపేతగంధాఢ్యోదముత్తమాగ్రయ్యः సర్వదేవానాం ధూపోయం ప్రతిర్వదాం. ఓం భూర్భువస్వాహ తత్సర్వద్రన్యమృగో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సహస్రలింగేశ్వర స్వామియే నమో నమః. తదాంగత్వేనం కర్పూరమంగళం నీరాజనం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంగళ నీరాజనం శుద్ధాచమ్యం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై.